ప్రతి తండ్రికి బిడ్డంటే ప్రాణం. ఎదిగొచ్చిన కొడుకు కనబడకుండా పోతే ఆ తండ్రి పడే ఆవేదన వర్ణనాతీతం. అలాంటి వేదనను అనుభవించిన ఒక తండ్రికి దూరమైన కొడుకును అప్పగించింది అమ్మానాన్న అనాథ ఆశ్రమం. ఆ కథేమిటో చూద్దాం రండి.
ఇట్టి యాక్సిడెంట్లో ఆ మనిషికి మామూలుగా గాయాలు కావడం జరిగింది.
ఇక్కడ ఏం తగిలింది తలకు?
ఏమ్రా మర్చిపోయినా మొత్తం?
గత నెల ఆగస్టు ఆరున చౌటుప్పల్ పోలీసులు రోడ్డు ప్రమాదంలో గాయపడిన ఓ యువకుడిని అమ్మానాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చారు. మానసిక వికలాంగుడైన ఈ యువకుడి పేరు ఆనందుబాబుగా చెప్పగా, నిస్సహాయ స్థితిలో ఉన్న ఆనందుకు ఆశ్రమంలోని వైద్యశాలలో చికిత్స అందించారు వైద్యులు. వైద్యమందించిన కొన్ని రోజులకే ఆనంద్ గాయాలు మాని ఆరోగ్యం కుదుటపడింది. దాదాపు నలభై ఆరు రోజుల తరువాత పోలీసుల ద్వారా ఆనంద్ ఆచూకీ తెలుసుకున్న తండ్రి గోపాల్రావు, అతని కుటుంబ సభ్యులు ఎస్ఐ ఉపేందర్ గారితో కలిసి అమ్మానాన్న అనాథ ఆశ్రమానికి వచ్చారు. ఎవరినీ గుర్తుపట్టలేని స్థితిలో, నిస్సహాయ స్థితిలో ఉన్న కొడుకును చూసి తండ్రి గోపాల్రావు భావోద్వేగానికి లోనయ్యాడు. ఇన్నాళ్లూ ఎక్కడకు వెళ్ళావురా అంటూ ఆ తండ్రి అడుగుతున్నా సరే మతిహీనుడైన ఆ కొడుకు తనకేమీ తెలియదన్నట్టు కనీసం తండ్రివైపు కూడా చూడకుండా ఉంటే ఆ తండ్రి పడిన ఆవేదన అంతా ఇంతా కాదు.
ఏమ్రా మర్చిపోయినా మొత్తం?
ఎక్కడికి పోయినావు ఇన్ని రోజుల నుంచి?
మెదడు ఖరాబ్ అయిపోయిందా మొత్తం? మాట్లాడకుండా అయినా ఎందుకు పోయినావురా బయటికి?
ఈ సందర్భంగా ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీ Shankar Guruji గారు ఎస్ఐ ఉపేందర్ గారితోనూ ఆనంద్ బంధువులతోనూ మాట్లాడారు.
ఆనంద్ బంధువైన సంతోష్ మాట్లాడుతూ ఆనంద్ మానసిక స్థితి సరిగా లేక ఇంటి నుండి తప్పిపోయాడని, నలభై ఆరు రోజుల తరువాత మాకు అప్పగించినందుకు అమ్మానాన్న అనాథ ఆశ్రమానికి కృతజ్ఞతలని అన్నాడు.
నా పేరు సంతోష్ సార్. ఈ బాబు మా మామయ్య వాళ్ళ కొడుకు. గత నలభై ఐదు రోజుల నుంచి ఇంటి నుంచి వెళ్ళిపోయిండు, తప్పిపోయిండు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం పోచారంలో. చాలా వెతికారు, వెతికినాము, ఇక్కడ మాకు దొరకలేదు. లాస్ట్కు మనం రీసెంట్గా నిన్న రెండు రోజుల కిందట ఇక్కడ అమ్మ నాన్న ఆశ్రమంలో ఉన్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇక్కడికి వచ్చి ఇక ఎస్ఐ సార్ ఎంబడి వచ్చి, ఉపేందర్ సార్ ఎంబడి వచ్చి ఇక్కడికి వచ్చి కలిసినాం సార్. తీసుకెళ్దామని చెప్పేసి వచ్చాం సార్. ధన్యవాదాలు సార్. మన అమ్మ నాన్న అనాథాశ్రమంకి చాలా thanks.
ఈయన మా కొడుకు, మా అబ్బాయిని తీసుకెళ్తున్నా అమ్మ నాన్న ఆశ్రమం నుంచి.
ఆనంద్ను తీసుకువెళుతున్నట్లు కుటుంబ సభ్యులతో హామీ పత్రంపై సంతకం చేయించుకున్న అనంతరం ఆనంద్ను తీసుకుని ఇంటికి వెళ్లారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఆనంద్కు చికిత్స అందించి ఆశ్రమంలో చేర్పించి ఒక నిండు ప్రాణాన్ని కాపాడిన చౌటుప్పల్ పోలీసుల సేవలు నిజంగా వెలకట్టలేనివి. ఇకపై ఆనంద్ మానసిక స్థితి మెరుగుపడి తన కుటుంబంతో సంతోషంగా ఉండాలని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం కోరుకుంటుంది.